శ్రీకాళహస్తీశ్వర దేవాలయాన్ని నిర్మించింది కృష్ణదేవరాయలండి. మీరు చూస్తున్న విగ్రహం అతనిదేను. గ్రహణం నాడు తెరిచి ఉన్న ఏకైక ఆలయమే ఈ శ్రీకాళహస్తి ఆలయం అండి. జ్ఞాన ప్రసూరాంబిక దేవి కూడా ఇక్కడ ఉంటుంది, దర్శనం చేసుకు ఇప్పుడే దర్శనం అయితే చేసుకున్నాం. చాలా బాగా జరిగింది. పంచభూత లింగాలలో వాయులింగాన్ని మేమైతే దర్శనం చేసుకున్నాం.
Hello guys, welcome to Kiko.
So మనమైతే ఇవాళ కాళహస్తికి అయితే బయలుదేరుతున్నాం. సో మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే నాయుడుపేట నుంచి కాళహస్తి వెళ్తున్నాం. సో మా ముందు ముందు జర్నీ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఛానల్ని ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే. సో మనం ఎక్కడికి వచ్చాం? కాళహస్తి గుడికి వచ్చాం. వెళ్దాం పదండి.
పంచలింగాలలోని ఒక లింగమైన శ్రీ కాళహస్తీశ్వర దేవస్థానానికైతే మనమైతే వెళ్తున్నామండి. సో మేమైతే నార్త్ సైడ్ గేట్ దగ్గర నుంచి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ ఫోన్స్ డిపాజిట్ చేసి మనమైతే వెళ్ళాల్సి ఉంటుందండి. సో మనం ఇక్కడి నుంచి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో మనం ఈ హిస్టరీ తీసుకున్నట్లయితే కాళహస్తి గుడి గురించి మనకి శ్రీకృష్ణదేవరాయలు ఈ గుడిని అయితే మనకి బిల్డ్ చేయడం జరిగిందండి. రాహుకేతువ దోషాల నుంచి విముక్తి పొందడానికైతే ఈ దేవుణ్ణి అయితే పూజిస్తారండి. ఈ గుడి ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అయితే తెరిచి ఉంటుంది. సో మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాం. దర్శనం చాలా బాగా జరిగింది. సో ఈ గుడి హిస్టరీ విషయానికి వస్తే మాత్రం ఎక్కువ మంది రాహుకేతు పూజ చేసుకోవడానికైతే ఈ గుడికి అయితే వస్తారండి. ఈ గుడి వాయులింగం కాబట్టి ఇక్కడ ఎలాంటి అభిషేకాలు అయితే జరగవు. ఇక్కడ ఓన్లీ కర్పూరంతో అభిషేకం మాత్రం చేస్తారు. ఇది కొండపై ఉండడం వల్ల ఇక్కడ చాలా ప్రత్యేకమైన దేవాలయాలు ఈ గుడిలో ఉన్నాయండి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించుకోండి. ఇక్కడ దక్షిణామూర్తి ఆలయం కూడా ఉంటుంది, తప్పకుండా దర్శించుకోండి. అన్ని టెంపుల్స్ని గ్రహణం అప్పుడు క్లోజ్ చేస్తారు, కానీ ఈ ఒక్క టెంపుల్ని గ్రహణం అప్పుడు క్లోజ్ చేయరండి. కాబట్టి ఈ లింగాన్ని ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. సో మరి దీంతో పాటు రాహుకేతు పూజ చేసుకోవడానికైతే ఇక్కడ ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఇక్కడ మీకు ప్రైజెస్ అయితే డిస్ప్లే చేస్తాను. ఖచ్చితంగా మీరు చూసి రాహుకేతు పూజ చేసుకోవడానికైతే ముందుగా బుక్ చేసుకోవచ్చు. లేదా అక్కడికి వచ్చినా కూడా మీరు బుక్ చేసుకోవచ్చండి. సో ఇలాంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఆ బోర్డు అయితే మీకు డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఈ బోర్డులో కనిపించినట్లుగా మీరు ఏ ఏ సేవలు ఎంతెంత ప్రైజెస్లో ఎప్పుడెప్పుడు చేసుకోవచ్చు అనేది ఇక్కడ డిస్ప్లే ఉందండి. సో మనం ముందరకు వచ్చినట్లయితే షాప్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఇక్కడ మనకి పిల్లలకు కావాల్సిన బొమ్మలు ఉంటాయి. ఇంటికి కావాల్సిన డెకరేషన్ లాంటివన్నీ ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దర్శనం చేసుకొని నేను గేట్ నెంబర్ ఫోర్ నుంచి అయితే బయటకు వచ్చాను. ఇక్కడైతే అన్నప్రసాదాలయం కూడా ఉంది. సో మనం ప్రసాదం స్టాల్, ఇక్కడ మనం ప్రసాదం తీసుకోవాలి అని అనుకుంటే ఈ స్టాల్స్కి అయితే రావాలండి. ఇది మధ్యాహ్నం క్లోజ్లో ఉంటుంది. టైమింగ్స్ చూసుకొని రావాలి. సో మీరు చూస్తున్న లడ్డు పదహైదు రూపాయలు, పులిహోర పదహైదు రూపాయలు అండి, వడ పదహైదు రూపాయలు అండి. మీకు ఫోన్పే సౌకర్యం కూడా ఇక్కడైతే ఉందండి. మీరు చూస్తున్నారు కదా నేను ఫోన్పే ఎలా చేస్తున్నానో. సో ఇలా స్కాన్ చేసిన తర్వాత మనకైతే ఒక టికెట్ ఇస్తారు. ఆ టికెట్ తీసుకొని మనం నెక్స్ట్ కౌంటర్లోకి వెళ్ళి మన ప్రసాదం అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది. నాకు తెలిసిన విషయాలు మీతో అయితే షేర్ చేసుకున్నాను. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో షేర్ చేయండి.